ఏసన్ గారిని తీసుకెళ్ళి ప్యాలెస్ లాంటి చోట ఉంచినా అక్కడ ఆయన హాయిగా పడుకుని నిద్రపోయేవాడు నేను నెల్లూరులో సేవ చేస్తున్నాడు థర్టీన్ థర్టీన్ ఇయర్స్ బ్యాక్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను నెల్లూరులో సేవ చేస్తున్నాను ఒకసారి దైవజుల లేసన్ గారు ఆ మార్గాన వెళుతూ అటు వెళ్ళినప్పుడు వచ్చేవాళ్ళు ఇక విజయవాడ అంటే చెప్పాల్సిన అవసరం లేదు ఎప్పుడు కావాలో అప్పుడు వచ్చేవాళ్ళు కానీ నెల్లూరు ఆ ఏరియా కంటే ఎప్పుడైనా చెన్నై వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే చెన్నై నుండి గుంటూరుకు వచ్చేటప్పుడు కానీ కార్లో వస్తుంటే నెల్లూరు వచ్చేవాళ్ళు ఏసన్ గారు మాకు ఒక చిన్న గది ఉండేది ఒక చిన్న గది ఒక రూమ్ నాకు ఒక రూమ్ ఉండేది పక్కన ఇంకొక రూమ్ ఉండేది దానిలో బ్రదర్ ఉండేవాడు నేను నాకు చిన్న గది చాలా చిన్న గది ఆ గదిలో దాంట్లోనే అటాచ్ బాత్రూమ్ ఉండేది ఒక మంచం వేసుకొని ఉండేవాడు రేకులతో చేసిన రేకులు వేసిన చిన్న చాలా పో చాలా షార్ట్గా ఉంటుంది చాలా తక్కువ పొట్టిగానే ఉంటుంది ఆ మందిరం ఒక రోజు ఏసన్ గారు వచ్చారు నైట్ అక్కడే స్టే చేస్తున్నాను హోటల్ రూమ్ బుక్ చేస్తాను ఏమైంది లేరా ఇక్కడే పడుకుంటానని ఏసన్ గారు పడుకున్నారు వాస్తవం చెప్తున్నానండి పడుకుంటే అనుకోకుండా ఆ రోజు వర్షం కురిసింది వర్షం వస్తే ఆ రేకుల నుండి నీళ్లు పడుతూ ఉంది అన్నం నిద్రపోతున్నాడు ఆ రేకుల నుండి నీళ్లు వచ్చి మంచం మీద పడుతుంది మంచం అంటే నవార మంచం అది పెద్ద డబల్ కట్స్ మంచమేం కాదు ఒక నవార మంచం మీద ఒక బెడ్షీట్ వేసి ఒక దిండేస్తే అన్న పడుకొని నిద్రపోతున్నాడు ఏసీ లేదు ఏం లేదండి ఫ్యాన్ వేస్తే అన్నం నిద్రపోతున్నారు సడన్గా వర్షం వచ్చింది నీళ్లు కారుతూ ఉందండి ఏం చేయాలి ఇప్పుడు చేతులు ఇన్సే పని పట్టుకుంటాం అందుకే మనకు వర్షం నీళ్లు కారితే మన అందరికి ఒక ఫార్ములా ఉంటుంది ఏం చెప్పండి చూద్దాం ఏం చేస్తారు ఏదో పాత్రలు పెడతాం అది ఎవరికైనా ఉంటుంది చర్చ అయితే ఏంటి ఇల్లు అయితే ఏంటి అందరికి ఒకే ఫార్ములా మేము చిన్న చిన్న గిన్నెలు తీసుకొచ్చి మధ్యలో ఏసన కనపడుకుంటే అటో గిన్నె ఇటో గిన్నె అటో గిన్నె పెట్టి ఇంచుమించు మంచు మీద అన్నం మధ్యలో పడుకున్నారు ఒక నాలుగైదు గిన్నెలు పెట్టాం ఆ గిన్నెలో పడే నీళ్ళు ఊరుకుంటుందండి చట్ చట్ అంట ఉంది అందుకొరికి నేనేం చేశాను తెలుసండి తెలివితేటలు ఎక్కువే నేనేం చేశాను తెలుసండి టవర్లు లేకపోతే గుడ్డ ముక్కలు అవన్నీ తీసుకొచ్చి ఆ పాత్రలు పెడితే చట్ చట్టని సౌండ్ లేదన్నమాట క్లాత్ మీద కాబట్టి గుడ్డ మీద కాబట్టి అట్ట పడతా ఉందండి వాస్తవం చెప్తున్నాను ఇవన్నీ మనం కనులారా చూసే సంగతి చెప్తున్నాం దైవ జీవితానికి వారి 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 త్యాగానికి వారి తగ్గింపుకి మనమందరం సాక్షులకి ప్రేజ్ అట్లాగే పడుకున్న రేసన్ గారు అరే వర్షం వచ్చిందే కారిపోతుంది నీళ్ళు గారిపోతుంది మంచం తడిచు ఏ ఆయన రాయల్ ప్యాలెస్లో ఉంచి పడుకుని నిద్రపోమన్నా హాయిగా పడుకుని నిద్రపోతాడు ఒక సాధారణమైన ఒక చిన్న గదిలో వర్షం వచ్చి నీళ్లు కారిపోతున్నాడు అక్కడ కూడా హాయిగా పడుకుని నిద్ర ఏ స్థితిలోనైనా సంతృప్తిగా ఉండడం దైవ జలం నేర్చుకున్నారు ఎందుకంటే దేవుడు నాటిన మొక్క చెప్పట్లు కొడదామందరు గట్టిగా గట్టి గట్టిగా దేవుడు చేసిన పని దేవుడు చేసిన పని దేవుడు చేసిన పని నీ జీవితంలో నా దేవుడు దుఃఖ దినాలన్నిటిని సమాప్తం చేయనుగాక దేవుడు నాటిన కొమ్మగా నీ ఉందువుగాక హాలయలు యాడ్ వస్తారు లైఫ్లో రకరకాలమైన మనుషులు వస్తారు నేను అంత నీ అంతు చూస్తాను నేను లేకుండా చేస్తాను నేను భూమి మీద తుడిచివేస్తాను ఎన్నడి తుడిచి వాళ్ళు తుడుచుకుపోతారు నిన్ను లేకుండా చేస్తాను వాళ్ళు లేకుండా పోతారు నీవైతే దేవుని సన్నిధిలో నాటబడి ఎల్లప్పుడూ వారి తెలుగుతానే ఉంటావు వారి తెలుగుతానే ఉంటా ఆమె